ప్రస్తుతం రియల్ ఎస్టేట్లో ఉన్న పరిస్థితుల్లో ఒక సాధారణ మధ్యతరగతి ఇన్వెస్టర్ ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఇన్వెస్ట్ చేయాలి? అసలు ఈ పరిస్థితిలో ఇన్వెస్ట్మెంట్ చెయ్యొచ్చా లేదా కొంతకాలం ఆగాల? ఇది మన అందరి మదిలో మెదిలే ప్రశ్నలు. ఈ ప్రశ్నలకి సమాధానం కనుక్కునే ప్రయత్నంలో రియల్ ఎస్టేట్లో సుదీర్ఘ అనుభవం ఉండి, ఒక డెవలపర్గా, ఒక బిల్డర్గా తనకంటూ ప్రత్యేకమైన పందా కలిగిన యాస్పీ రియాలిటీ అధినేత శ్రీ ప్రేమ్ చౌదరి గారిని అడిగి ఈ ప్రశ్నలకి సమాధానం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ప్రేమ్ చౌదరి గారు.
నమస్కారం శ్రీధర్ గారు.
సో మీకున్న అంటే ఈ అనుభవంలో చాలా ఒడిదుడుకులు, మార్కెట్ ఒడిదుడుకులు మీరు చూస్తున్నారు. ఆ, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం ఇది ఇన్వెస్టర్కి ఎగ్జిట్ అయ్యే టైమా, ఎంటర్ అయ్యే టైమా, లేదంటే వెయిట్ చేసే టైమా?
సో ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరంగా హైదరాబాద్ గురించి మాత్రం నేను ఎంత చెప్పినా తక్కువే అవుతుందండి. మీరు అడిగిన ప్రశ్నలో ఒకటి ఏంటంటే, ఇన్వెస్టర్ అంటే ఇన్వెస్టర్ అనే పదానికి అసలు మీరు ఏ- ఏ ప్రాతిపదికన చూస్తారనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు హయ్యర్ ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళు ఒక రకమైన ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఒకలాగా ఉంటాయి, బిలో మిడిల్ క్లాస్. మనకున్న చాయిసెస్ ఏంటి? ఒకవేళ భూమినే ఎంచుకోవాల్సి వస్తే ఎందుకు ఎంచుకోవాలి? సో ఇప్పుడు మనకున్న బ్యాంక్ డిపాజిట్స్ అనుకోండి, లేకపోతే బాండ్స్ అనుకోండి, లేకపోతే గోల్డ్ అనుకోండి, ఇట్లా different different source of investments ఉన్నాయి. బట్ భూమి దగ్గరకు వచ్చేపాటికి మాత్రం స్పెసిఫిక్గా ఖచ్చితంగా దాన్ని కొన్ని సిస్టమ్ ప్రకారం వెళ్తేనే అది పద్ధతి. బట్ అది ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునేటప్పుడు మీ దాకా వచ్చింది, పెట్టుబడి పెట్టాలి అనే ఒక ఆలోచన ఒక కుటుంబానికి వచ్చిందంటే ఖచ్చితంగా అది చాలా మంచి విషయం. కానీ అది ఎక్కడ పెట్టాలి, ఏంటి అనే దానికి హైదరాబాద్ ఈరోజు ఎక్కడైనా పెట్టచ్చు. దాంట్లో కూడా కొన్ని సందర్భాల్లో మనం పెట్టి ఫెయిల్ అవుతాయి, కాదని అనను నేను. కానీ ఒక భూమి కొందాము అనే ఆలోచన ఏ కుటుంబానికి వచ్చినా ఇమీడియట్గా ఆ ఇన్వెస్ట్మెంట్ వైపుకు నడవండి. భూమి కొనాలనుకున్నప్పుడు మీకున్న పరిజ్ఞానంలో సీనియర్ వ్యక్తులను అడగండి. ఇది నా సలహా. ఇవాళ పది సంవత్సరాల క్రితం నా దగ్గరకు వచ్చి కొనలేని వాళ్ళు ఈ రోజు వచ్చి చూస్తే అది టెన్ టైమ్స్ అయింది ఆ ప్రాపర్టీ. సో సలహా, ఇన్వెస్ట్మెంట్ అనేది భూమి ఎప్పుడు అక్కడే ఉంటుంది. ఆలోచన వచ్చినప్పుడు దాన్ని ఎవరైతే సరైన సమయంలో దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తారో దాన్ని మాత్రమే ఇన్వెస్ట్మెంట్ అంటాను నేను. డబ్బులు మీ ఇంట్లో ఉన్నాయి, భూమి నా దగ్గర ఉంది, ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అని పదిసార్లు అంటారు మీరు, ఎక్కడ చేయలేదే మీరు. సో చేసే వాళ్ళ కోసం నా సలహా ఏంటంటే, ఆలోచన వచ్చిన ఎమ్మటే భూమి దగ్గరికి వెళ్ళండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు అన్ని చోట్ల దొరుకుతున్నాయి. మంచి company, H M D A approved, D T C P approved, ఇలాంటి వాటి చోట. సో హైదరాబాద్కి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఇంకో పది ఇరవై సంవత్సరాల పాటు డోకా లేదండి. ఇవాళ బాంబే ఉందండి, రెండు వందల గజాలు మనకు హైదరాబాద్లో భూమి వస్తే బాంబేలో బాత్రూమ్ వస్తుంది, అంత డిఫరెన్స్ ఉంది. కానీ హైదరాబాద్ రాబోయే రోజుల్లో ప్రపంచం మెచ్చిన నగరం ఇది. కాబట్టి హైదరాబాద్లో ఎవరైనా భూమి కొనుక్కుందామని అంటే భగవంతుడు వాళ్ళకు ఒక అదృష్టాన్ని ఇచ్చినట్టే.
సో హ్యాపీగా కొనుక్కోమని చెప్పండి ఎవరికైనా.
అంటే సార్, ఇప్పుడు మార్కెట్ ఒడిదుడుకులు అనేది మనం చూస్తున్నాం. ఒక రెండు మూడు దశాబ్దాలుగా చూస్తే మనం ఆ, ఆర్థిక మాంద్యాన్ని చూసాము, స్టేట్ బైఫర్కేషన్ చూసాము, అలాగే కరోనాను చూసాము. ఇలాంటి మూడు పరిస్థితుల తర్వాత కూడా హైదరాబాద్ మార్కెట్ ఒడిదుడుకులు లోనైంది, కష్టాలు చూసింది. ఆ తర్వాత చాలా అంటే ఈ ఆ కష్టాలకి పది రెట్లు పుంజుకుంది మార్కెట్. సో ఇప్పుడున్న పరిస్థితి కూడా అలాంటిదేనంటారా?
మీరు కరోనా ఇంకా తగ్గిపోద్ది అన్నారు, ఇంకా అయిపోయింది అన్నారు. కరోనా అయిపోయిన తర్వాత థర్టీ పర్సెంట్ రైజ్ అయింది. తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అవ్వక ముందు, ఇప్పుడు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఇలా చెప్తారు కదా, తెలంగాణకు పూర్వం తెలంగాణ తర్వాత అని మాట్లాడండి ఇంక హైదరాబాద్ గురించి. సో ఇక హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కింద పడటం అనేది కల. దానికి ఒకటే ఒకటి, గ్రాఫ్ స్లోగా ఎదుగుతుందేమో, బట్ ఆల్రెడీ లాస్ట్ టెన్ ఇయర్స్లో హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళింది. ఇప్పుడు maybe fifty kilometers forty kilometer స్పీడ్తో ట్రావెల్ అవుతుంది. కాబట్టి ఈ ఒడిదుడుకులు, ఈ మాంద్యము, ఈ కింద పడటము, రేట్లు ఇవన్నీ కూడా నమ్మాల్సిన అవసరం లేదు. కానీ కొనుక్కునేటప్పుడు ఏ ప్రాంతంలో కొంటున్నారు, ఆ ప్రాంతంలో ఆ ప్రాజెక్ట్ కంపెనీ విలువ ఏంటి, ఆ హెచ్ఎండిఏ అప్రూవల్స్ ప్రాపర్గా ఉన్నాయా లేవా, ఈ చెరువుల దగ్గర కొనుక్కోవాలని ఇప్పుడు కొనుక్కోకూడదని హైడ్రా, ఇలాంటి స్థితిగతులు చూసి కొనుక్కోండి. కానీ ఖచ్చితంగా ఇది కొనుక్కునే సమయమే. ఇప్పుడు కొనుక్కోకపోతే ఎప్పుడు కొనుక్కోలేరు, ఇదైతే నా మాట. ఇంకా రాబోయే రోజుల్లో పెరగటమే కానీ హైదరాబాద్ తగ్గటం అనేది ఉండదు.
సో ఆ, అంటే రియల్ ఎస్టేట్ అనగానే కాస్త రాజకీయ పరిస్థితులను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి సార్. మనం గత పది సంవత్సరాలుగా అంటే స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత పరిస్థితులు చూస్తే ఇక్కడ కొంచెం ఆ, అన్ని రకాలుగా ప్రభుత్వం తీసుకునే విధి విధానాల వల్ల కొంచెం రియల్ ఎస్టేట్ అంటే పరుగులు పెట్టింది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అంటే కేవలం హైదరాబాద్ తెలంగాణ గురించి మాట్లాడడానికి లేదు, తే- పక్కనున్న ఆంధ్ర రాష్ట్రం గురించి కూడా మాట్లాడి తీరాల్సిందే. ఎందుకంటే అక్కడ పెట్టుబడిదారులు కూడా ఇక్కడ పెట్టుబడి పెడతారు కాబట్టి. సో అక్కడ గత ప్రభుత్వాలు కాస్త అక్కడ ఆ, రాజకీయంగా కావచ్చు, రాజధాని విషయంలో కాస్త కన్ఫ్యూజ్ ఉండడం వల్ల అక్కడ కొంచెం రియల్ ఎస్టేట్ డౌన్ అయ్యింది అనేది వాస్తవం. ఇక్కడ స్పీడ్గా ఉన్నదన్నది కూడా వాస్తవమే. ఇప్పుడు పరిస్థితులు చూస్తే ఇక్కడ ప్రజెంట్ హైదరాబాద్ కావచ్చు, లేదంటే ప్రాజెక్టులు కొంచెం రీవోక్ చేయడం, అంటే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫార్మాసిటీ తీసేయడం ఇట్లాంటివి జరిగాయి. పక్కన రాష్ట్రంలో చూస్తే కాస్త సీనియర్ నాయకుడు అవ్వడం చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి మంచి కేంద్రంలో కూడా మంచి పలుకుబడి ఉండడంతో కొంచెం అక్కడ పాజిటివ్ వైబ్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎలా ఉండబోతుంది? ఇక్కడ నిజంగా పెట్టుబడులు పెడితే మనకి పక్క రాష్ట్రంతో పోల్చినప్పుడు కావచ్చు, లేదంటే ఇతర రా- రాష్ట్రాలతో పోల్చినప్పుడు కావచ్చు, అంత స్పీడ్ ఉంటుందా?
సో ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ వచ్చారు కాబట్టి హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టే పెట్టచ్చా లేదా అనేది ఇండైరెక్ట్గా అడుగుతున్నారు. ఇంక డైరెక్ట్ చెప్పాలంటే
అఫ్ కోర్స్ అంటే రాజకీయ పరిస్థితులు నిజంగానే ప్రభావం చేస్తాయి కాబట్టి, రియల్ ఎస్టేట్ని ప్రభావితం చేస్తాయి కాబట్టి.
నేను అంటే అది ఒక స్థాయి దాకే ఉంటుందండి. ఏ సిచ్యువేషన్లో అయినా సరే ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నా ఏం చేయాలనుకున్నా ఒక స్థాయి దాకే రాజకీయం ఒక ప్రభావం ఉంటుంది. హైదరాబాద్ ఆ బౌండరీ దాటేసింది ఎప్పుడు. ఇప్పుడు ఇక్కడ అక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చినా రాకపోయినా ఇక్కడ ఇంకెవరైనా రానివ్వండి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వాళ్ళ ప్రభావం వల్ల ఏమీ జరగదు. మేబీ స్తబ్దత అనేది కామన్. ఇప్పుడు ఇవాళ కార్తీక మాసం అండి, కార్తీక మాసంలో చికెన్ కొట్లలో ఎవడు చికెన్ కొనడు. అలాగని చికెన్ కొట్లలో అందరూ మూసేసుకుని వెళ్ళిపోతారా?
చెప్పండి? అది హిందూ ధర్మంలో భాగం. అది మనం నాన్ వెజ్ తినకూడదు, ఈశ్వరుని నమ్ముతాం కాబట్టి. సో ఇలాగే రియల్ ఎస్టేట్లో కూడా కొంత సమయము ఒక సంవత్సరంలో పిల్లలకు స్కూళ్ళు, కాలేజీలు, తర్వాత వాళ్ళకి సంబంధించిన వ్యవహారాల్లో ఉంటారు. అక్కడ ఏమైంది, ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని అటు వెళ్తాయి. అది ఒక నాలుగు నెలలు పోద్ది, మిగతా నాలుగు ఎనిమిది నెలలు, ఒక రెండు నెలలు వర్షాకాలం. అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్. రెండోది, హైదరాబాద్కు సంబంధించినంత మట్టికి పెట్టుబడి పెట్టి నేను నష్టపోయాను ఒకరిని చూపించండి. అదే విషయం కనుక మీరంటే బాధపడతారు. మరి ఆంధ్రాలో పెట్టి గత ఐదు సంవత్సరాల వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవునండి, అదే అదే నేను చెప్పేది.
సో ఇప్పుడు కూడా నేను
రాజకీయ పరిస్థితి అనేది, రాజకీయ ప్రభావం అనేది రియల్ ఎస్టేట్ మీద ఉంటుందని తప్ప నాకు పార్టీల ప్రభావం లేదంటే నాయకుల ప్రభావం ఉంటుందని కాదు నా ఉద్దేశం.
రాజకీయ ప్రభావం ఎంత మట్టుకు ఉంటుందంటే పెరగటానికి ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, వన్ వేనే ఇది. ఇప్పుడు రేవంత్ గారు అక్కడ ఫ్యూచర్ సిటీ అనౌన్స్ చేశారు శ్రీశైలం హైవేలో. అది రాకముందు ప్రభావం వేరు, వచ్చిన తర్వాత ప్రభావం వేరు. అలాగా ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనౌన్స్ చేయక ముందు ఫార్మాసిటీని తీసేస్తున్నాను అన్నారు. అది కారణాలు వేరని ఇప్పుడు అది తీయట్లేదు. వాస్తవంగా అయితే ఫార్మాసిటీ అక్కడే ఉంది. మన కోర్టు కూడా డైరెక్షన్స్ ఇచ్చింది, కోర్టుకు సబ్మిట్ చేశారు, మేము ఫార్మాసిటీని ఇక్కడే ఉంది, లేకపోతే భూములు తిరిగి ఇవ్వాలి వాళ్ళకి.
సో ఇప్పుడు pharma city ఉంది.
Yes, Pharma City is there, it is going to happen.
Okay,
దానితో పాటు మిగతా ఫ్యూచర్ సిటీ అని కొత్త ఎంటిటీని తీసుకొచ్చారు.
అచ్చా.
దాంట్లో వివిధ రకాల సంస్థలు రాబోతున్నాయి. ఇప్పుడు క్రికెట్ గ్రౌండ్ అంటున్నారు, లేకపోతే ఎలక్ట్రికల్ కార్స్. ఇప్పుడు మహీంద్రా గ్రూప్ స్కిల్ యూనివర్సిటీ దానికి ఆనంద్ మహీంద్రా గారిని చైర్మన్ చేశారు. అంటే అక్కడ ఏదో జరుగుతుందని ఇప్పుడు మీరు నమ్మాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనకు మెట్రోపాలిటన్ సిటీస్లో one of the best city, మీరు ముంబై కానీ కోల్కతా కానీ బెంగళూరు కానీ ఇలాంటి సిటీస్తో పోల్చినప్పుడు ఎన్విరాన్మెంటల్గా కానివ్వండి, వాతావరణంగా కానివ్వండి, డెమోగ్రఫిక్ పరంగా కానివ్వండి, ల్యాండ్ అవైలబిలిటీ పరంగా కానివ్వండి, ఇంటర్నేషనల్ పీపుల్ లైఫ్ స్టైల్ పరంగా కానివ్వండి, ప్రపంచంలో ఎక్కడున్న వాడైనా వచ్చి హైదరాబాద్లో బతకచ్చు. అన్ని రకాల లైఫ్ స్టైల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇవాళ ఇది సాధ్యమా పక్కనున్న రాష్ట్రంలో ఇమీడియట్గా కావాలంటే?
అవునండి.
My skilled man power ఇవాళ ఉన్నారా అక్కడ? ఇవాళ మన దగ్గర ఎవరు కావాలన్నా దొరుకుతారు హైదరాబాద్లో. సో వ్యాపారం చేసే వాళ్ళకి కానివ్వండి, సగటు ఉద్యోగం కావాలనుకునే వాళ్ళకి కానివ్వండి, పెద్ద పెద్ద చదువులు చదవాలనుకునే వాళ్ళని, వీళ్ళందరూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న దగ్గరికి వెళ్తారు.